అమ్మ భూమి, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించానని చెప్తున్నావు, కానీ అతను నిన్ను ఇంట్లో నుంచి గెంటేశాడు కదా, మరి మన ఇంటికి కాకపోతే నువ్వు ఇంకెక్కడికి వెళ్తావు, రామ్మ భూమి అని మీరా బతిమలాడుతూ ఉంటుంది. చూడండి అత్తయ్య, మీరైనా ఇప్పుడు నేను మీ రక్త సంబంధం అని తెలిసిన తర్వాతే నన్ను ఇంటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నారే కానీ ముందైతే మీ ఇంట్లో ఉండనిచ్చారా, మీ ఇంటికి రమ్మని పిలిచారా? లేదు కదా. కానీ నేను ఎవరు లేకుండా ఈ ఊరికి వచ్చినప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చిన ఇల్లు అత్తయ్య అది. ఆ ఇంటిని నేను ఎలా వదులుకుంటానో, ఆయన్ని నేను వదులుకోలేను అత్తయ్య. నేను ఆయన్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు అర్థం కావటం లేదు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత పూరి మొక్కలకి నీళ్ళు పడుతూ ఉంటే అప్పుడే ఇందు లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏ ఆగవే, ఏదో నీళ్ళైనట్టు అలా లోపలికి వెళ్తున్నావేంటి, నువ్వు ఇక్కడే ఆగకపోయావా, వెనక్కి వెళ్ళకపోయావా, ఈ నీళ్లు నీపై కొట్టేస్తాను అని పైపుని పెడుతూ ఉంటే ఆగు పూరి, ఇందులో స్వీట్స్ ఉన్నాయి తడిసిపోతాయి ప్లీజ్ అని ఇందు అంటుంది. ఏంటి స్వీట్లు ఉన్నాయని చెప్పినంత మాత్రాన నేను కరిగిపోతాను అనుకుంటున్నావా, నువ్వు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, నీళ్లు కొట్టేస్తాను అని పూరి బెదిరిస్తూ ఉంటుంది. పెద్దమ్మ, పూరి నన్ను లోపలికి రానివ్వట్లేదు, నేను గగనైనతో మాట్లాడడానికి వచ్చాను అని ఇందు కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే శారద పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ పూరి ఏంటి ఇంటికి వచ్చిన వాళ్ళని లోపలికి రానివ్వకూడదన్న సంస్కారం నీకు ఎవరు నేర్పించారు, పక్కకు తప్పుకో అని పైపుని కింద పడేసి రా అమ్మ ఇందు అని లోపలికి తీసుకువెళ్తూ ఉంటే ఇక పూరి కోపంగా లోపలికి వచ్చేస్తుంది. ఏంటమ్మా ఇందు ఇలా వచ్చావు అని, పూరి గురించి నీకు తెలిసిందే కదా, పట్టించుకోకు అని శారద చెప్తుంది. పెద్దమ్మ, ఏదో నా తృప్తి కోసం నేను చిన్న చిన్న గిఫ్ట్లని తీసుకువచ్చాను, మీరు మాత్రం కాదనకూడదు, నా స్థాయికి తగ్గట్లు తెచ్చాను అని ఇందు మాట్లాడుతూ ఉంటే నీ స్థాయి అని అలా తక్కువ చేసి మాట్లాడుకోకమ్మా, మనందరిది ఒకటే స్థాయి అని శారద చెప్తుంది. పెద్దమ్మ, నేను నీ కోసం ఇదిగో చీర తీసుకొచ్చాను, ఎలా ఉంది పెద్దమ్మ అని ఇందు ఇస్తుంది. చాలా బాగుందని శారద చెప్తుంది. పూర్ణి, నీకు చెప్పినట్లు ఇదిగో నేను నీకు లడ్డూలు తీసుకొచ్చాను అని బాక్స్ నిండా లడ్డూల్ని చూపిస్తూ ఉంటే నేను చిన్న చిన్న షాపుల్లోనే లడ్డూలు తిన్నాను, నాకేమీ వద్దు అని పూర్ణి అంటుంది. పూర్ణి అలా మాట్లాడకు అని శారద అంటుంది. లేదు, పెద్ద షాప్ లో నుంచే తీసుకొచ్చాను, నీ గురించి నాకు తెలుసు కదా, నిజం చెప్తున్నా అని ఇందు చెప్తూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. ఏంటి ఇందు ఎలా ఉన్నావమ్మా అని గగన్ అడగటంతో, అన్నయ్య నేను నీ కోసం ఒకటి తీసుకొచ్చాను, నువ్వు కాదనకుండా వేసుకోవాలన్నయ్య అని ఇందు షర్టుని ఇస్తూ ఉంటే, నా చెల్లెలు నా కోసం షర్టు తీసుకువస్తే నేను వేసుకోకుండా ఉంటాను, ఎలా ఉంటాను, నా చెల్లెలు తీసుకొచ్చిన షర్టు వేసుకుంటే నేను హీరోలా ఉంటాను అని గగన్ మాట్లాడుతూ ఉంటే పూరి బాధపడుతూ ఉంటుంది. చాలా బాగుంది అని గగన్ ఆ షర్టుని పెట్టుకొని చూస్తూ ఉంటాడు. ఆయన ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఇందు అని గగన్ అనడంతో, లేదన్నయ్య, ఈ కాలంలో పెళ్లి చేసి పని పూర్తయిపోయిందని అనుకుంటున్నా, ఈ రోజుల్లో మా అత్త వాళ్ళకి 2 కోట్ల కట్నం డబ్బులు ఇచ్చి మరి నువ్వు నా కాపురాన్ని నిలబెట్టావు, నీ రుణం మీరు జన్మలో తీర్చుకోలేను నీదన్నయ్య, అందుకే ఏదో నా స్థాయికి కొద్దీ ఇలా తీసుకువచ్చాను అని ఇందు చెప్తుంది. అప్పుడు వెంటనే పూరి, ఏంటి 2 కోట్ల కట్నం ఇచ్చి కాపురం నిలబెట్టావా? అందుకు గాను ఇలా 2 క్లాత్ పీసులు ఒక స్వీట్ డబ్బా పట్టుకొచ్చింది అంటే ఇదంతా మన డబ్బే కాబట్టి ఇప్పుడు ఈ లడ్డూని మనం హాయిగా తినేయొచ్చు అని పూరి లడ్డు బాక్స్ తీసుకొని తింటూ లోపలికి వెళ్తుంది. అందరూ చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంతకీ నువ్వు పూరి వీక్నెస్ ని బాగానే క్యాచ్ చేసావని గగన్ అంటే, ఇది వీక్నెస్ కాదన్నయ్య, ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు పంచుకుంటూ ఆనందంగా ఉంటూ నేను కూడా పెద్దమ్మ కడుపున ఎందుకు పుట్టలేదా అని బాధపడుతున్నాను అని ఇందు అంటే, చూడమ్మా నువ్వు నా కడుపున పుట్టకపోయినా కూడా నువ్వు కూడా నా కూతురువే అని శారద చెప్తూ ఉంటే గగన్ సంతోషంగా వింటూ ఉంటాడు. తర్వాత ఏసీపీ నయని అపూర్వ ఇంటికి రావడంతో, రండి ఏసీపీ గారు, మీరు వచ్చారంటే ఏదో గుడ్ న్యూస్ తోనే వచ్చి ఉంటారు, మా బావపై అటాక్ చేసింది ఎవరో కనుక్కున్నారా, ఆ గగన్ గాడే కదా అని అపూర్వ చెప్తూ ఉంటే, చూడండి అపూర్వ గారు, మీరు అనుకున్నదే నిజమని మీరు బలంగా నమ్ముతున్నారు, కానీ నేను కీలక ఆధారాలతోనే వచ్చాను. ఇదిగోండి, నేను గెస్ట్ హౌస్ కి వెళ్ళి అన్ని మొత్తం కూడా వెతుకుతుంటే అక్కడ ఈ చైన్ దొరికింది. ఈ చైన్ మీ వారిదా అని నైని అడగటంతో, లేదు, భర్త వేసుకునే చైను నాకు ఆ మాత్రం తెలీదా ఏంటి, కానే కాదు అని అపూర్వ చెప్తుంది. బాగా పరిశీలించి చెప్పండి, ఒకవేళ ఇది మీ వారిది కాకపోతే హంతకుడిది అయి ఉండొచ్చు అని నైని చెప్తుంది. కాదండి, మా వారిదైతే కాదే కాదండి అని అపూర్వ తేల్చి చెప్పేస్తుంది. మరి మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇలాంటి చైన్ వేసుకుంటారా అని అడగటంతో అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. చూడండి దేవకి గారు, మీ కొడుకు కేపీదా కృష్ణప్రసాద్ గారిదా ఈ చైన్ అని అడగటంతో, లేదు మా వాడు అసలు హంతకుడే కాదు, ఎందుకు మీరు అనవసరంగా మా వాడిని ఇరికించాలని చూస్తున్నారు అని బామ్మ అంటుంది. ఆ చైన్ మా వాడిది కాదు అని బామ్మ చెప్తుంటే, అవునని చెప్పమ్మా, ఎందుకంటే ఏసీపీ నయని గారికి నేను నా కొడుకు చెర్రీని హంతకులుగా కనిపిస్తున్నాం కదా అని కేపీ అక్కడికి వస్తాడు. చూడండి కృష్ణప్రసాద్ గారు, మేము ఎంక్వైరీ చేస్తాము, అంతే మర్యాదగా మీరు సమాధానాలు కూడా చెప్పాలి. నువ్వు నీ కొడుకు ఇద్దరు నా సస్పెక్ట్స్ కాబట్టి నేను ఇలాగే అడుగుతాను, మర్యాద పూర్వకంగా సమాధానం చెప్పటం నేర్చుకోండి. ఇది మీ అబ్బాయి చెర్రీ వేసుకోవటం చూసారా, ఇది మీ అబ్బాయి చెర్రీదే కదా అని నైని అడగటంతో, కాదు అది మా వాడిది కాదు అని కేపీ అంటే, ఎక్కడ మీ వాడు అని నైని ప్రశ్నిస్తూ ఉంటుంది. పని మీద బయటికి వెళ్ళాడు అని కేపీ చెప్పటంతో, బయటికి వెళ్ళాడా లేకుంటే మాకు దొరికిపోతాడని తప్పించుకు తిరుగుతున్నాడా అని నైని అంటుంది. నేను నా కొడుకు ఎలాంటి తప్పు చేయలేదు, తప్పించుకో తిరగాల్సిన అవసరం మాకు లేదు అని కేపీ చెప్తాడు. ఏమండోయ్ గోరింటాకు పిన్ని గారు, ఈ చైన్ ఇంట్లో వాళ్ళు వేసుకోవటం మీరేమైనా చూసారా అని అడగటంతో, చెట్టు లోపల వేసుకు తిరిగే చైన్ ని నేనెలా చూస్తానమ్మా, నాకు పెళ్ళైతే మా వారి చైన్ అయినా నేను చూసి ఉండేదాన్నేమోనని గోరింటాకు సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఇంకో అమ్మాయి ఉండాలి ఎక్కడా అని అడగటంతో, నా కూతురు బిందు అని, బిందు ఒకసారి ఇలా రా అని మీరా పిలుస్తూ ఉంటుంది. ఇక బిందు రాగానే చెర్రీ ఈ చైన్ వేసుకొని తిరగటం మీరు చూసారా అని నైని అడగటంతో బిందు షాకింగ్ గా ఆ చైన్ వైపు చూస్తూ, నా చైన్ కనిపించట్లేదే అని చెర్రీ మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ చైన్ నిజంగానే మీ అన్నయ్య చెర్రీదే కదా, అందుకే కదా ఈ చైన్ ని చూడంగానే మీరు ఇంత షాక్ అయిపోయారు అని నైని అడుగుతూ ఉంటే, లేదు ఈ చైన్ మా అన్నయ్యది కాదు, మీరే అవునని బలవంతంగా ఒప్పించేలా ఉన్నారే అని బిందు అంటుంది. మీరు కాదని చెప్తే నేనెందుకు ఒప్పిస్తానులేండి, చూడండి అపూర్వ గారు, ఈరోజు ఈ చైన్ని పట్టుకున్నాను, రేపు ఈ చైన్ వేసుకున్న వాడిని పట్టుకుంటాను, త్వరలోనే పట్టుకొని వస్తాను అని ఏసీపీ నయని బయలుదేరి వెళ్తుంది. అంటే మామయ్యని అన్నయ్యనైనా అని బిందు మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత వంశీ 60 లక్షలు అంటే ఇప్పటికిప్పుడు దీపకి ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి అని ఆలోచిస్తూ మెట్లపై కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇందు అక్కడికి వచ్చి ఏంటండి ఆలోచిస్తున్నారు అని అడగటంతో 60 లక్షలు అని వంశీ అంటాడు. ఏంటి 60 లక్షలు ఏంటండి అని ఇందు టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే మా ఆఫీస్ వాళ్ళు 60 లక్షల ప్రాజెక్ట్ ని డీల్ చేయమని నాకు అప్పచెప్పారులే దాని గురించి అని వంశీ కవర్ చేసేస్తాడు. ఓ దాని గురించి అయితే సంతోషమే కదండి అని కాఫీ ఇచ్చేసి లోపలికి వెళ్తుంది. అప్పుడే ఒక అతను వెంకటేష్ దగ్గరికి వచ్చి సైటుకు సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకువచ్చాను, మీరు అడ్వాన్స్ ఇచ్చేస్తే మనం రేపు రిజిస్ట్రేషన్ పెట్టుకుందాము అని చెప్తూ ఉంటే ఇప్పటికిప్పుడు డబ్బు అరేంజ్ చేసుకోవటం అంటే కష్టం కదండి, మీరు వచ్చే ముందు ఒకసారి ఫోన్ చేసి ఉండాల్సింది, నేను మీకు తర్వాత కాల్ చేస్తానులే అని చెప్పి అతన్ని పంపించేస్తాడు. వెంటనే వంశీ ఇదంతా వినేసి గదిలోకి వెళ్ళి స్నానం చేస్తున్న వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న వెంకటేష్లా గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఏమే ఆ ఏజెంట్ వచ్చాడు, సైటుకు సంబంధించిన డబ్బులు అడ్వాన్స్ డబ్బులు ఇవ్వాలంట, ముందు బీరువా తాళాలు ఇయ్యి, ఇప్పుడు మంచి ముహూర్తం ఉంది, ఇప్పుడే ఇవ్వాలి అని చెప్పటంతో ఇక స్నానం చేస్తున్న ఆవిడ వెంకటేష్ భర్తనే వచ్చాడు అనుకొని వంశీ చేతికి తాళాలు ఇచ్చేస్తుంది. వెంటనే వంశీ బీరువాని ఓపెన్ చేసి ఒక బ్యాగ్ లో కోటి, ఇంకొక బ్యాగ్ లో కోటి, రెండు బ్యాగుల్ని బయటికి తీస్తాడు. ఇందులో కోటి ఉంది, ఇందులో కోటి ఉంది, ఇందులో 40 లక్షలు దీంట్లో పెట్టేసి 60 లక్షల బ్యాగ్ ని నేను తీసుకువెళ్తాను అని మెల్లగా ఆ బ్యాగ్ ని తన గదిలో పెట్టేసుకుంటాడు. ఏమీ తెలియనట్లు బీరువా తాళాల్ని కాఫీ టేబుల్ పై పెట్టేస్తాడు. బయటికి వెళ్లిన వెంకటేష్ లోపలికి రాగానే అప్పుడే సౌందర్య అక్కడికి వచ్చి ఏంటండి ఆ ఏజెంట్ వెళ్ళిపోయాడా అన్నట్లు బీరువా తాళాలు ఇక్కడే పెట్టారేంటి, ఎక్కడ పడితే అక్కడ అలా పెట్టకూడదు, నేనే కదా మీకు ఇచ్చానని తీసుకువెళ్ళిపోతుంది. అదేంటి తను నాకు తాళాలు ఇవ్వలేదు కదా, మరి నాకు ఇచ్చానని మాట్లాడుతుంది ఏంటి అని వెంకటేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వంశీ ఏమో 60 లక్షల డబ్బుల్ని బీరువాలో దాచిపెట్టుకుని ఉంటాడు. ఇక రేపటి ఎపిసోడ్ లో శరత్చంద్రని చంపటానికి ముసుగు దొంగ వస్తాడు. మరి ఆ ముసుగు దొంగ ఎవరన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.